నా పేరు సోమశేఖర్. అక్కడ టెస్ట్ చేసుకుంటే 14 రోజుల తర్వాత రిజల్ట్ వచ్చింది, లంగ్స్లో cancer ఉన్నది. పునర్జన్ హాస్పిటల్కి వచ్చామండి, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ స్పెట్ స్కానింగ్ కూడా తీసి చూసినాము, రిజల్ట్ బాగానే వచ్చింది సార్, మంచి బాగానే ఉన్నది. నా పేరు సోమశేఖర్. అప్పుడు నాకు 19 సంవత్సరాలు. అస్బెస్టస్ ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యాను. 2013లో విఆర్ఎస్లో వెళ్ళిపోయాను సార్. ఇంకా నాకు 6 సంవత్సరాలు సర్వీస్ ఉండే. 33 సంవత్సరాలు చేశానండి అక్కడ. 33 + 6, 39 సంవత్సరాలు గ్రాడ్యుయేట్ ఇచ్చింది. ఇచ్చినాక ఇది ఇల్లు కట్టుకున్నాను సార్. ఖాళీ ఇంట్లో కూర్చొని ఏం చేయాలని సెక్యూరిటీగా పనిచేస్తున్నానండి వేరే ఫ్యాక్టరీ. అక్కడ ఒక నెల 2 నెలలు అయిన తర్వాత ఈ నొప్పి స్టార్ట్ అయింది. నొప్పి స్టార్ట్ అయ్యే వరకు హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. అన్నీ చెకింగ్ చేసిండ్రు, స్కాను అవి ఇవి మొత్తం టెస్టులు చేసిండ్రు. బయోప్సీ గురించి డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళే పంపించిండ్రు. అక్కడ టెస్ట్ చేసుకుంటే 14 రోజుల తర్వాత రిజల్ట్ వచ్చింది, లంగ్స్లో cancer ఉన్నది. కీమో స్టార్ట్ చేసింది. దాని తర్వాత 3 నెలల తర్వాత రమ్మన్నారండి. ఏ ట్యాబ్లెట్ ఇవ్వలేదు, ఏం లేదు. ఇట్లానే యూట్యూబ్లో పునర్జన్ హాస్పిటల్ లింక్ దొరికింది, దానివల్ల నేను హాస్పిటల్కి వచ్చాము. అవి 4 నెలలు మంది వాడాను, 5వ నెలలు నడుస్తుందండి. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ స్పెట్ స్కానింగ్ కూడా తీసి చూసినాము, రిజల్ట్ బాగానే వచ్చింది, మంచి బాగానే ఉన్నది.